పోయిన వాళ్ళు మొత్తుకోవటం.
సార్, మీరు రామారావు గారి ఇన్స్పిరేషన్తో వచ్చారు కదా, రామారావు గారి తర్వాత మీకు ఇష్టమైన హీరో అంటే ఎవరు చెప్తారండి?
అట్లా చెప్పలేనండి.
చెప్పలేరా? నేను ఒక చెప్తా, బాలకృష్ణ అంటే ఆయన మీద ఉన్న మీకు ఒపీనియన్ ఏంటి?
బాలకృష్ణ గారితో కూడా యాక్ట్ చేశాను. నాకే ప్రత్యేకమైనటువంటి అభిమానం కానీ ప్రత్యేకమైన ఇది ఒక స్పెషాలిటీ ఇది ఉంది అనేది ఏమీ లేదు నాకు.
ఓకే.
అందరితోనూ యాక్ట్ చేశాను.
ఓకే.
నాకు
అంటే ఒక నటుడిగానే కాకుండా ఒక వ్యక్తిత్వ పరంగా కూడా.
వ్యక్తిత్వ పరంగా అంటే మనతో ఇప్పుడు హీరోలు వచ్చి మనతో వచ్చేసి కూర్చొని ఏమంటే ఏంటి సంగతులు అది ఇది అలా మాట్లాడరు కదా.
ఉండదు. అవును.
ఇప్పుడు జగపతి బాబు గారు ఆయన పని ఆయన చూసుకుంటాడు, చాలా కామ్గా ఉంటాడు. ఎప్పుడన్నా అవసరం అయితే మనతో కూడా మాట్లాడతాడు, అంతే, అంత డిగ్నిఫైడ్గా ఉంటాడు ఆయన.
అవును.
ఆయనతో ఎక్కువ సినిమాలు చేశాను కాబట్టి నాకు తెలుసు అనమాట.
అదే.
నాగార్జున గారితో తక్కువ చేశాను, ఒకటే సినిమా చేశాను, ఒకటో రెండో చేసినట్టున్నాను అంతే.
ఓకే.
ఇప్పుడు ఈ సత్యదేవు, నాగార్జున, నాని గారు వీళ్ళతో జూనియర్ NTRతో చేశాను.
వీళ్ళు జూనియర్ NTR, జూనియర్ అంటే స్టూడెంట్ నెంబర్ 1 చేశారు కదా.
ఆయన అసలు ఆయన అసలు మనకంటే ఎక్కువ ఏమో సరదాగా ఉంటాడు ఆయన,
<laughs> అందరితోటి కలివిడిగా ఉండటం.
ఏదో ఒక జోక్ వేస్తూనే ఉంటాడు, అందరితోటి కలివిడిగా ఉంటాడు ఆయన.
అదే.
ఆయనతో మరి 3-4 సినిమాలు చేశాను. సో అట్లా ఎవరు ఇది
మహేష్ బాబు, మహేష్ బాబు కృష్ణ గారు అబ్బాయి, అవకాశం రాలేదు.
మహేష్ బాబుతో ఎంతవరకు చేయలేదండి. మహేష్ బాబు, మోహన్ బాబు వీళ్ళిద్దరితో ఇంతవరకు ఏ సినిమా చేయలేదండి, చేయలే, అవకాశం రాలేదు.
మోహన్ బాబు గారితో చేయలేదా? రాలేదు. ఓకే. చిరంజీవి గారు?
చిరంజీవి గారితో చేసాక రిక్షావాడు చేశాను, అన్నయ్య చేశాను.
ఓకే. సో ఆయన అంటే ఇవాళ ఎట్లా ఉన్నారంటే కొంతమంది తమకు వచ్చే దాంట్లో అంటే వాళ్ళు హీరోల్లో ఈ సేవా కార్యక్రమాలు కూడా చేపట్టడం. ఇప్పుడు మనం చిరంజీవి గారు మనకు తెలుసు, బాలకృష్ణ గారేమో క్యాన్సర్ హాస్పిటల్,
చిరంజీవి గారు బ్లడ్ బ్యాంక్, అవును
ఎవరన్నా వచ్చారంటే ఆయన అందరికీ ఫ్రీగా చేయించడము, ఏదో మొత్తానికి శ్రద్ధ తీసుకొని చేయటం, హెల్ప్ చేయటం.
కరెక్ట్, ఏదో ఒకటి హెల్ప్ చేస్తారండి ఆయన. అవును అవును.
ఇంకా మా తెలుసు మహేష్ వచ్చేటప్పటికి ఆల్మోస్ట్ 2000 మంది పిల్లలకి, చిన్న పిల్లలకి గుండె ఆపరేషన్ చేయించడం.
ఆయన అదేదో ఊరు అడాప్ట్ చేసుకున్నారు కదా ఆయన, అది కూడా ఉంది, అది కూడా ఉంది.
ఈ దత్తత తీసుకోవడం ఒకటి, ఆంధ్ర హాస్పిటల్స్ తోటి విజయవాడ వాళ్ళ అక్కడ మనకు ఆపరేషన్ చేయడం చిన్న పిల్లలకి, అది 10 ఏళ్లలోపు పిల్లలకి.
ఆహా, పిల్లలకి ఆపరేషన్ చేస్తున్నారు, వెరీ గుడ్, చాలా మంచి విషయం అండి.
వాళ్ళందరికీ అంటే కొంతమంది హోల్స్ చిన్న పుట్టడంతో
అవును, హోల్ ఏర్పడుతుంది. అవును
పుడతారు కదా, అలాంటి పిల్లలకి ఆల్మోస్ట్ 2000 మంది పిల్లలకి అలా కొంతమంది ఇలాంటి చేయటం, మంచి పనులు చేయటం, సమాజానికి ఉపయోగపడే పనులు చేయటం.
అవును అవును అవును. మనం ఇంత గొప్ప పనులు ఎప్పుడు చేయలేదు కానీ నేను ఒక మ్యాక్సిమం 10,000 రూపాయలు, 25,000 రూపాయలు మ్యాక్సిమం పెట్టుకున్నానండి.
ఓకే.
అలాగే ఏదన్నా ఎవరికైనా అనారోగ్యం వచ్చినప్పుడు వాళ్ళకి హెల్ప్ చేయటం, ఇలా క్యాన్సర్ వచ్చింది ఒక ఆయనకి, ఓ 25,000 పంపించాను. కోవిడ్ టైంలో అయితే ఎంత పంపించానో నాకే తెలియదు పాపం, ఎంత అవసరంలో ఉన్నారో వాళ్ళందరికీ చేయగలిగినంత సహాయం ప్రతి సంవత్సరం చేస్తాను.
అదే ఓకే.
ప్రతి సంవత్సరం చేస్తాను. ఒక్కొక్కళ్ళకి మ్యాక్సిమం 25 కంటే దాటకూడదు. ఎందుకంటే ఇప్పుడు వీడికి 35 ఇచ్చేసే బదులు ఆ 10 ఇంకోటికి ఏమన్నా అవసరం పడుతుంది కదా.
కరెక్ట్.
అట్లాగా కొంత అమౌంట్ పెట్టుకున్నానండి. ఓ లక్ష, 1.5 లక్షలు పెట్టుకుంటాను. ఆ టార్గెట్ ఇది అయ్యేదాకా 2,000 నుంచి 25,000 దాకా మధ్యలో హెల్ప్ చేస్తూ ఉంటాను.
చేస్తాం. సో మీ ఫ్యామిలీకి సంబంధించిన కాదంబరి కిరణం మనం సైతం అని చెప్పి ఒక ఫౌండేషన్ పెట్టి తను కూడా అదే మీరు అన్నట్టు 25,000 ఆయన కట్ ఆఫ్ అనమాట.
అవునండి, అవునవును చేస్తాడు, అందరికీ చేస్తాడండి, అందరికీ చేస్తాడు, అడిగిన వాళ్ళకి చేస్తాడు పాపం.
అది ఎవరికైనా సరే 25,000 25,000 చేయటం. అవును, ఇది చాలా అవును ఒక మంచి విషయం కదా ఇది.
అవునవును, మంచి విషయం అండి.
అది నీడీ పీపుల్కి ఆ టైంకి ఎంత ఉపయోగపడతాయి అవి
అదే అండి, అందుకని నీడీ పీపుల్ని చూసుకోవాలి మనం కూడా, అపాత్రదానం చేయకూడదు.
చూసుకోవాలి. అదే చేయకూడదు. అవును,
ఇట్లాగే అందరూ కనుక మొదలు పెడితే బాగుంటుందండి, సమాజం ఇంకా వృద్ధిలోకి వస్తుంది, ఆరోగ్యవంతంగా హ్యాపీగా ఉంటుంది.
మరింత ఆరోగ్యవంతంగా
చేయవలసిన మన ధర్మమే ఇది. ఇప్పుడు వీరేంద్రనాథ్ ఒక డైలాగ్ రాశాడు ఏదో నవల్లో అనుకుంటాను, భగవంతుడు నీకెందుకు నీకు సరిపోయేదానికంటే ఎక్కువ ఇస్తున్నాడంటే ఆ ఎక్కువ ఇచ్చిన దాన్ని నీ చేతి మీదుగా ఇంకొకళ్ళకి హెల్ప్ చేయడానికి అని రాశాడు.
ఉన్నప్పుడు అదే మంచి లైన్ అది కదా.
అది 100% కరెక్ట్ అనిపిస్తుంది.
అవును అవును అవును
అందుకని నీకు కావాల్సిన దాంట్లో నువ్వేమీ చేయొద్దు, నీకు శుభ్రంగా తిను, నీకు ఎంత కావాలో అంత తిను, ఎంజాయ్ చేయి. ఇంకా ఎక్సెస్ వస్తుంది కదా, అది బ్యాంకులో వేసుకొని ఆఖరికి నువ్వు పోయిన తర్వాత ఎవడు తీసుకోలేడు, ఎంత దాని బదులు 10 మందికి సాయం చేయి.
అవును అవును.
అది మంచి మాట. అది
సుబ్బరాయ శ్యామరావు గారి ఫిలాసఫీ అంటే ఏం చెప్పుకోవచ్చు మీకంటూ మీ ఫిలాసఫీ అంటే?
నా ఫిలాసఫీ ఒకటే అండి, సింపుల్గా బతుకు, నీకు కావలసినంత వరకే సంపాదించుకో, హ్యాపీగా ఉండు. అప్పుడు ఏంటంటే మనకు కావాల్సినంత వరకే సంపాదించుకుంటే తృప్తి దానంతటా అదే వస్తుందండి.
అదే.
తృప్తి దానంతట. ఇప్పుడు నీకు కారు ఉంది, BMW ఎందుకు కావాలి? అది మారుతి సరిపోతుందిగా నీకు, మారుతితో తృప్తి పడు. ఇప్పుడు 10 లక్షలు ఉన్నాయి నీకు, ఏదైనా ఎమర్జెన్సీ అయితే హాస్పిటల్లో జాయిన్ అయ్యేందుకు, పిల్లలు వచ్చే లోపల ఏ లోపల సహాయం పడేందుకు ఎంతో 10 లక్షలు పెట్టుకున్నావు అనుకో, కోటి రూపాయలు బ్యాంకులో పెట్టుకోవడం దేనికి అసలు? ఇప్పుడు దానికోసం తాపత్రయపడి నువ్వు ఎండల్లో వాటిల్లో పడి కష్టపడి సంపాదించాల్సిన అవసరం ఏముంది? వచ్చింది నీకు అవసరం, నీకు కోటి రూపాయలు ఇచ్చేటువంటి ఒక వేషం వచ్చింది, కోటి రూపాయలు తీసుకో.
దానికోసం తాపత్రయపడి ఇది చేసేసి ఓ పాలిటిక్స్ చేసి వాడు రాకుండా ఉన్న రానికుండా చేసి ఇవన్నీ అనవసరం అంటున్నా నేను. నీకు వచ్చేది నీకు వచ్చి తీరుతుంది. దాంట్లో నీకు కావాల్సిన అవసరాలు, నీ ఫ్యామిలీకి కావాల్సిన అన్నీ చూసుకో. నీకు ఇంకా ఒక హెల్త్ ప్రాబ్లంగా ఏదన్నా ఎమర్జెన్సీ వస్తే దానికోసం నువ్వు రిజర్వ్ ఫండ్ పెట్టుకో. ఇంకా ఉంటుంది చూడు, దాన్ని ఇప్పుడే ఎవరికన్నా వాళ్ళకి వీళ్ళకి చేస్తే రేపు పొద్దున వాళ్ళందరూ నీకు వచ్చి సాయం చేస్తారు ఏదన్నా ఒక పరిస్థితుల్లో.
మీ పేరు కూడా నిలిచిపోతుంది అది అట్లా మంచిగా చెప్పుకుంటారు కదా, మంచిదే కదా అది.
అదే అదే నా పాలసీ అండి అది. అంతే కదా, అంతే మరి చెప్పుకుంటారు. చెప్పకపోయినా పర్లేదు, నీకు తృప్తి ఉందిగా. ఇప్పుడు ఒకడికి అవసరంలో నేను సాయం చేశాను అనేటువంటి తృప్తిని చూసారా, బ్రహ్మాండమైన నిద్రపడుతుంది.
అవును అవును, కరెక్ట్.